Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ చికెన్ పచ్చడి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసే వేలో చూపిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా వీడియోలోకి వెళ్ళేటప్పుడు మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ముందుగా దీనికోసం 1 కేజీ చికెన్ తీసుకొని ఈ చికెన్ని బోన్లెస్ అయితే బాగుంటుంది, మీడియం ఫ్లేమ్లో కట్ చేసుకోవాలి. అలా అని పెద్ద ముక్కలు కాకుండా చిన్న ముక్కలు కాకుండా మీడియంగా ఉండే ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాక 2-3 సార్లు ఇందులో ఉన్న వాటర్ని పిండేసుకొని ఒక వెడల్పాటి బౌల్ తీసుకుందాము. వెడల్పాటి కళాయి అయితే బాగుంటుంది. ఇందులోకి శుభ్రంగా పిండుకున్న చికెన్ ముక్కలను వేసి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని దీన్నంతా చేత్తో కానీ గరిటతో కానీ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడికి బోన్లెస్ చికెన్ అయితే బాగుంటుంది, ఎముకలు లేకుండా మెత్తటి ముక్కలతో అయితే బాగుంటుంది. ఇలా అంతా కలుపుకున్నాక స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు కలుపుకొని మూత పెట్టేసి దీన్ని ఉడికిస్తే ఇందులో మనం సాల్ట్ వేయటం వల్ల, ఆయిల్ వేయటం వల్ల వాటర్ అనేది కొంచెం సేపటికి రిలీజ్ అవుతుంది అనమాట. ఆ వాటర్లోనే చికెన్ అనేది మనకి పూర్తిగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి దీన్ని ఒక 10-15 నిమిషాలు కుక్ చేసుకుందాము. చూడండి, వాటర్ రిలీజ్ అయింది కదా. దీన్ని అంతా కూడా ఒకసారి కలిపేసుకొని మరలా మూత పెట్టి వాటర్ని ఇంకిపోయేదాకా మనం మగ్గించుకుందాము. దీంట్లోకి మసాలా కోసం ఇప్పుడు మూత పెట్టి ఇది ఉడికించుకుందాం. మసాలా కోసం పక్కన ఇంకో ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులోకి 3 లవంగాలు, 3 యాలకులు, అలానే 2 ఇంచుల దాల్చిన చెక్క వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. ఇలా అవి వేగిన తర్వాత ఇందులోకి పెద్ద టీ స్పూన్తో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఈ మసాలాలు మాడిపోకుండా ఫ్రై చేసుకుందాము. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతే పచ్చడి అంత టేస్ట్ రాదు కాబట్టి లో ఫ్లేమ్లో ఈ మసాలాలన్నీ వేయించుకుందాము. ఈ ధనియాలు కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూను ఆవాలు, ఒక పావు టీ స్పూను మెంతులు, 1.5 టీ స్పూన్ల జీలకర్ర వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. ఇవి వేగి మంచి సువాసన వస్తాయి. అప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఈ చికెన్లో మూత తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ చికెన్లో వాటర్ అనేది బాగా ఎక్కువగా ఉన్నాయి కదా. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టేసుకొని ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా మనము ఈ చికెన్ని వాటర్లోకి బాగా మాడకుండా ఇలా కలిపేసుకుందాము. ఇలా కంటిన్యూస్గా చేయడం వల్ల మనకి చికెన్లో వాటర్ పూర్తిగా ఇంకిపోతుంది. మనం ముందుగా మిక్సీ వేయించి పెట్టుకున్న వాటిని ఆరిపోయినాక మిక్సీలో వేసి కోర్సుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాము.
చూడండి, ఇప్పుడు వాటర్ అనేది పూర్తిగా ఇంకిపోయింది కదా. ఇప్పుడు ఈ చికెన్ ముక్కల్ని వేరొక తడిలేని ఒక బౌల్లో కానీ గిన్నెలో కానీ తీసి పెట్టుకొని ఇప్పుడు అదే కడాయిలో 250 గ్రాములు ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ చికెన్ పచ్చడికి పల్లి నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ బాగుంటుంది, పప్పుల నూనె. నేనైతే పల్లి నూనె వేస్తున్నాను. 1 కేజీ చికెన్కి 250 గ్రాములు ఆయిల్ పడుతుంది. సో ఈ ఆయిల్ కొంచెం వేడైనాక మనం ముందుగా వాటర్లో ఉడికించుకున్న చికెన్ని ఇప్పుడు ఇందులోకి ఆయిల్లోకి వేసి ఫ్రై చేసుకుందాం. ఇలా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పెద్ద టీ స్పూన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఈ స్టేజ్లో వేసుకుంటే మనకి చికెన్ ముక్కలు అల్లం ముక్కలు కూడా వేగి పచ్చివాసన రాకుండా ఉంటాయి. సో మరీ వేయించుకోమన్నాను కదా అని ఎక్కువ వేయించుకుంటే ముక్క మరీ హార్డ్ అయిపోతుంది, గట్టిగా ఉంటుంది, తినేటప్పుడు అంత బాగుండదు. మనకి ముక్క పైకి బాగా క్రిస్పీగా కనిపించి లోపల మెత్తగా రావాలి, అలా వేయించుకోవాలి. ఈ స్టేజ్లో వేయటం వల్ల చికెన్ను అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయి పచ్చివాసన రాకుండా ఉంటుంది మనకి. చూడండి, ఇంకొద్దిగా వేగితే సరిపోతుంది. కొంచెం చూడండి, ఈ స్టేజ్లోకి వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇది శనగ నూనె కాబట్టి ఇట్లా పొంగినట్టుగా వస్తుంది. ఇప్పుడు ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మనం ముందుగా వేయించుకున్న మసాలా దినుసులన్నీ వేసేసి కలిపేసుకుందాము. అలాగే ఉప్పు కూడా కొంచెం తగ్గించి వేసుకొని 3 టేబుల్ స్పూన్ల ఉప్పు, 4-5 టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. కారం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు కారాన్ని కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు మసాలాలు ఉప్పు కారం వేసుకొని వీటన్నిటిని బాగా వేడి మీద ఉండగానే ఇలా కలుపుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టి ఇది కంప్లీట్గా అంటే కంప్లీట్గా పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాతని మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకొని మీడియం సైజులో ఉన్న ఒక 5 నిమ్మకాయలు కట్ చేసి రసాన్ని తీసుకుందాము. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత 5 నిమ్మకాయల నుంచి తీసుకున్న రసాన్ని వేసుకొని పూర్తిగా చల్లారిపోయాకే వేసుకోవాలండి. ఈ నిమ్మరసం వేసి బాగా కలుపుకొని మూత పెట్టేసుకున్నాము. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 2-3 గంటలకు కానీ మరుసటి రోజు కానీ మూత తీసి చూస్తే పికిల్లో నుంచి ఆయిల్ అనేది ఎలా రిలీజ్ అయిందో చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. సో ఇలా వచ్చిన ఈ చికెన్ని తీసుకొని ఒక 8 బాక్స్లోకి స్టోర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పచ్చడి మనకి రెడీ అయిపోయింది. ఇది బయట 3 నెలల దాకా నిలవ ఉంటుంది. ఉప్పు కనుక సరిపోయినట్లయితే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి.